Hi friends, ఈరోజు మన Karumuri Kitchenలో స్వీట్ బోండం ఎలా చేయాలో చూద్దాము. ఈ విధంగా ఉంటుంది. గోధుమ పిండి బెల్లం వేసేస్తే లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా. పిల్లలు స్వీట్ అడిగిన వెంటనే పంచదార వేసి చేసి పెట్టకుండా ఇంట్లోనే హెల్తీగా బెల్లంతో ఈ చలికాలంలో జలుబులు దగ్గులు రాకుండా పిల్లలకి పెద్దవాళ్ళకి లైట్గా బెల్లం వేసుకొని ఈ విధంగా చేసుకుంటే ఎండు కొబ్బరి పౌడర్ వేసి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మరలా మరలా కావాలని అడుగుతారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మరలా మరలా కావాలంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. పదండి వీడియోలోకి వెళ్ళి చూద్దాం. కావాల్సిన పదార్థాలు: గోధుమ పిండి ఒక కప్పు, రెండు స్పూన్లు ఎండు కొబ్బరి పౌడరు, చిటికెడు సాల్టు, కొంచెం యాలకుల పౌడరు, వంట సోడా చిటికెడు, కప్పు గోధుమ పిండికి అరకప్పు బెల్లం. ఇవన్నీ వాటర్ పోసి కలుపుకోవాలి. మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ ఈ విధంగా వాటర్ పోసి కలిపి పెట్టుకోవాలి. బెల్లం కరిగించుకొని బెల్లం వాటర్ వడకట్టుకొని ఈ విధంగా పోసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలుపుకున్న ఈ బెల్లము గోధుమ పిండి వీటిని మిశ్రమాన్ని చేయి తడుపుకొని కొంచెం కొంచెంగా తీసుకొని ఆయిల్లో ఈ విధంగా వేసుకోవాలి. కళాయిలో సరిపోయినన్ని వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. బాగా ఉడికేదాకా లోపల.
ఈ విధంగా అన్నీ ఇలా తిప్పుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ బాగా ఉడికించుకోవాలి ఆయిల్లో. ఈ విధంగా ఉంటుంది. గోధుమ పిండి బెల్లం వేసేస్తే లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా. పిల్లలు స్వీట్ అడిగిన వెంటనే పంచదార వేసి చేసి పెట్టకుండా ఇంట్లోనే హెల్తీగా బెల్లంతో ఈ చలికాలంలో జలుబులు దగ్గులు రాకుండా పిల్లలకి పెద్దవాళ్ళకి లైట్గా బెల్లం వేసుకొని ఈ విధంగా చేసుకుంటే ఎండు కొబ్బరి పౌడర్ వేసి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మరలా మరలా కావాలని అడుగుతారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మరలా మరలా కావాలంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. పదండి వీడియోలోకి వెళ్ళి చూద్దాం.